Baltimore County Command 31. Command 2 Battalion 31, go ahead. Yes, sir. RD is starting to arrive over here at the
అమెరికాలోని మేరీల్యాండ్లో ఓ వంతెన ఒక్కసారిగా కూలిపోయింది. బాల్టిమోర్లోని Francis Scott Key బ్రిడ్జిని మంగళవారం నాడు ఓ ఓడ ఢీకొనడంతో సెకన్ల వ్యవధిలో కుప్పకూలింది. ఆ సమయంలో బ్రిడ్జిపై వెళ్తున్న కొన్ని వాహనాలు నీటిలో పడిపోయాయి. పెటాప్స్కో నదిపై నిర్మించిన Francis Scott Key bridge కూలిపోయిందని మేరీల్యాండ్ ట్రాన్స్పోర్టేషన్ అథారిటీ అధికారులు తెలిపారు. ఈ bridge కుప్పకూలుతున్న ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. భారత కాలమానం ప్రకారం తెల్లవారుజామున 1:30కు Francis Scott Key bridge కూలిపోయింది. Bridge కింద నుంచి ప్రయాణిస్తున్న ఒక భారీ నౌక వంతెన పిల్లర్లను ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం మేరీల్యాండ్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. దాదాపు 7 వాహనాలు నీళ్లలో పడిపోయి ఉంటాయని బాల్టిమోర్ సిటీ అధికారులు చెబుతున్నారు. ఎవరైనా మృతి చెందారా లేదా, ఎంతమంది సురక్షితంగా బయటపడ్డారు వంటి అంశాలను ఇంకా అధికారులు ప్రకటించలేదు. సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మరోవైపు ప్రమాదంలో పలువురు భారతీయులు కూడా ఉన్నట్టు తెలుస్తోంది.
Baltimore County Command 31. Command 2 Battalion 31, go ahead. Yes, sir. RD is starting to arrive over here at the Fort at the NCTA headquarters. R62 is en route to your location now. I think he just arrived. You can liaison with him.